అందరికీ SAIRAM. మా ఊరి ప్రక్కనే ఉన్న రాగంపేటలో రామాలయం పునర్నిర్మాణం జరిగింది. ఈ ఊరి పురోహితులైన సుబ్రహ్మణ్య శర్మ గారు వారి కుమారులైన పవన్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ ప్రతిష్టా మహోత్సవం జరుగుతోంది. ఈ రామాలయ ప్రతిష్టా మహోత్సవం ఇరవై ఒకటవ తారీఖున అంటే రేపు పెట్టారు. ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతోంది. త్రయాహ్నికము, పంచాహ్నికము, నవాహ్నికము అని మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు ఈ కార్యక్రమాన్ని పెట్టుకుంటారట. ఇక్కడ మూడు రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మూడు రోజులు అంటే పంతొమ్మిది, ఇరవై. ఈ మూడు రోజుల కంటే ముందు రోజు ఈ రామాలయంలో ప్రతిష్ఠించే విగ్రహాలను ఊరంతా ఊరేగించి గుడి దగ్గరకు తీసుకుని వచ్చారు. ఈ మూడు రోజుల కార్యక్రమాలను జరిపించడానికి ఆ రామచంద్ర ప్రభువు తొమ్మిది జంటలను నిర్ణయించారు. ఈ తొమ్మిది జంటలు పంతొమ్మిదవ తారీఖు అంటే ఈ మూడు రోజులలో మొదటి రోజు మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా వెళ్ళి ఈ రాగంపేటలోని ఆలయాలన్నీ దర్శించుకుని వచ్చారు. వచ్చిన తర్వాత గణపతి పూజతో మొదటి రోజు కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ ప్రతిష్టా మహోత్సవం జరిపించడానికి ఈ ఊరి పురోహితులైన సుబ్రహ్మణ్య శర్మ గారు ఒక్కొక్క దేవస్థానం నుండి ఒక్కొక్కరిని తీసుకువచ్చారు. వీరందరూ పన్నెండు సంవత్సరములు వేద విద్యను అభ్యసించిన పెద్ద పెద్ద వేద పండితులేనట. ఈ ప్రతిష్టా మహోత్సవం చైత్రమాసం అంటే శ్రీరాముడు జన్మించిన మాసం అంటే ఇదే నెలలో రావటం చాలా విశేషమట. ఎందుకు అంటే చైత్రమాసం ఏకాదశి తిథి రావటం వలన పీటల మీద కూర్చుని ఈ కార్యక్రమాలు చేయించే దంపతులకు, అక్కడికి వచ్చి చూసిన వారు, అక్కడ క్రతులు చేయించేవాళ్ళు, ఈ కార్యక్రమాలను అక్కడికి వచ్చి చూడలేకపోయినా తర్వాత చూసేవాళ్ళు అందరూ ధన్యులేనట. ఎందుకు అంటే ఈ ఏకాదశి తిథి అందరి దేవుళ్లకు ఇష్టమైన తిథి అట. ఈ ఏకాదశి రోజు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా వంద రెట్లు ఫలితాన్ని ఇస్తుందట. ఈ ఏకాదశి దైవకార్యాన్ని చేస్తే దేవతలు తృప్తి చెంది పరమ ఆనందాన్ని పొందుతారట. కాబట్టే చైత్రమాసం ఏకాదశి తిథి, రాముడు పుట్టిన పునర్వసు నక్షత్రం వచ్చిన నెల ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం చాలా విశేషమన్నమాట. ముహూర్తాలకు ఎక్కువ తక్కువ అని పాయింట్లు ఉంటాయట. ఈ ముహూర్తానికి తొంభై పాయింట్లు శుభాలు శుభగ్రహాలు వశమై ఉన్నటువంటి చక్కనైన ముహూర్తం ఈ ప్రతిష్టాపనా ముహూర్తమట. ఈ ప్రతిష్టాపనా మహోత్సవానికి పీటల మీద కూర్చొని ఈ కార్యక్రమాన్ని జరిపించాలన్నా, ఈ కార్యక్రమాన్ని చూడాలన్నా పూర్వజన్మ సుకృతం ఉండాలట. ఈ పూర్వజన్మ సుకృతం ప్రతిష్టాపనా మహోత్సవం చూసిన వాళ్ళకందరికీ ఉన్నట్టే.
ఈ ప్రతిష్టాపనా మహోత్సవం గణపతి పూజతో ప్రారంభం చేశారు. ఆదో పూజ్యో గణాధిపః. మనం ఏ శుభకార్యాలకైనా, పూజలకైనా, యజ్ఞయాగాదులకైనా గణపతి పూజతోనే మొదలు పెడతాం కదా. అది పసుపు గణపతిని చేసి పూజ మొదలు పెడతాం. పసుపు గణపతినే ఎందుకు పూజించాలి అంటే, మామూలుగా శ్రీశైలంలో సాక్షి గణపతిగా, కాశీలో దుండు గణపతిగా, కాణిపాకంలో వరసిద్ధి గణపతిగా, లక్ష్మీ గణపతిగా ఉన్నాడట మన గణపతి. ఇవన్నీ రాతి విగ్రహాలే రూపంలోనే ఉన్నాయట. ఇవన్నీ చాలా శక్తివంతమైన రూపాలటే. ఇన్ని శక్తివంతమైన రూపాలు ఉన్నా గణపతికి ఇష్టమైన రూపం పసుపు గణపతి రూపమట. ఎందుకు అంటే గణపతి ఎలా పుట్టాడు? మనలా తల్లి గర్భంలో నుండి పుట్టలేదు కదండి. పార్వతీదేవి ఎంతో ప్రేమతో పసుపు ముద్దను చేసి, అంటే నలుగుపిండి అంటాం కదండి, అలా తయారు చేసి ప్రాణం పోస్తే గణపతి తయారు అయ్యాడు. అందుకే నా తల్లి చేసిన రూపమంటేనే నాకు ఇష్టం అంటాడట గణపతి. గణపతికి ముప్పై రెండు క్షేత్రాలు ఉన్నాయట. ఈ ముప్పై రెండు క్షేత్రాలలో నన్ను పూజించిన కంటే పసుపు గణపతిగా నన్ను పూజిస్తేనే నాకు ఇష్టం అంటాడట గణపతి. అందుకే గణపతిని పసుపు గణపతిగా పూజిస్తాం. తరువాత పుణ్యాహవచనం. పుణ్యాహవచనం అంటే దేవుణ్ణి పెట్టే ఆలయం, యాగం చేసే యాగశాల, చేసేవాళ్ళు, అక్కడి వస్తువులు అన్నీ పవిత్రమవ్వాలట. ఇవన్నీ పవిత్రమైతే కానీ యజ్ఞం చేసే అర్హత రాదట. విగ్రహాలు తయారు చేసేటప్పుడు ఎన్నో దోషాలు ఉంటాయట. అవన్నీ పోవాలంటే ఈ విగ్రహాలను పూర్వం పెద్దలు ఒకరోజు కాశీలో గంగలోనూ, ఒకరోజు గోదావరిలోనూ, ఒకరోజు కృష్ణానదిలోనూ ఉంచేవారట. అప్పుడు తెచ్చి ప్రతిష్ఠించేవారట. ఇప్పుడు అలా కుదరదు కదండి, అంతా స్పీడ్ యుగం కదా. అందుకని ఇప్పుడు గంగా, యమున, సరస్వతి, కృష్ణవేణి, గోదావరి లాంటి ఏడు నదుల జలాలను తెప్పించారంటే ఇక్కడ కమిటీ వారు. ఆ నీటిని మూడు కలసల్లో పూసి పూజించారు. ఆ నీటితో ఆ పీటల మీద కూర్చున్న దంపతులను, అక్కడికి వచ్చిన వారిని ముందుగా శుద్ధి చేశారు. తరువాత ఈ దేవుళ్ల విగ్రహాలను కూడా ఈ నీటితో శుద్ధి చేసి పవిత్రం చేశారు. దీనితో పుణ్యాహవచన కార్యక్రమం పూర్తి అయ్యింది. ఇక మూడవది రక్షాబంధనం. ఏదైనా పని చెయ్యాలంటే మనకి ఒక బలం కావాలి కదా, అదే మనోబలం, బుద్ధిబలం, కాలబలం, దైవబలం. ఈ నాలుగు బలాలు కావాలట. ఈ నాలుగు బలాలను కలుగజేసేదే రక్షాబంధనమట. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష కదా. బంధానికి ప్రతీక దారము, శుభానికి ప్రతీక పసుపు, మంగళప్రదమైనది మామిడి కొమ్మ. ఈ మూడు కలిస్తేనే రక్షాబంధనం. అలాంటి రక్షాబంధనాన్ని ఈ దంపతులకు కట్టించారు. ఈ దంపతులలో మగవారితో దేవుళ్లకు కూడా ఈ రక్షాబంధనాన్ని కట్టించారు. ఈ రక్షాబంధన ధారణ అయిన తరువాత పంచగవ్య ప్రాసన. పంచగవ్యాలు అంటే ఆవు నుండి వచ్చి నా ఐదు రకాల అమృతాలు: ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, గోమూత్రము. దేవతలకు అమృతం ఎలాంటిదో మానవులకు పంచగవ్యము అలాంటిదట. దేవతలు అమృతం తాగి చిరంజీవులుగా ఉంటారు అంటారు కదా, అలాగే మానవులు కూడా ఈ పంచగవ్యాన్ని తీసుకుంటే ఏ రోగాలు లేకుండా ఉంటారట. ఈ ప్రతిష్టా మహోత్సవంలో పంచగవ్య ప్రాసన చేయటం వలన మనలోని పాపాలన్నీ నాశనమై యాగశాల ప్రవేశం చేయటానికి, ప్రతిష్టా మహోత్సవం చేయటానికి అర్హులమవుతారట. ఈ ప్రతిష్ఠ చేసేవాళ్లే కాకుండా అక్కడ ఉన్నవారందరికీ ఈ పంచగవ్య ప్రాసన చేయించారు. తరువాత ఈ ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొన్న వారందరికీ దీక్షా వస్త్రాలను ఇచ్చారు.
లక్ష్మణమూర్తుల విగ్రహేషు రక్షాబంధన ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. చక్కగా మన రాగంపేట గ్రామంలో జీరాలయంలో ఎన్నో ఎన్నో ఘట్టాలు చేయాలి. ఆ విగ్రహాలుగా రాతి రూపాలుగా ఉన్న దేవతామూర్తుల్లోకి సాక్షాత్ శ్రీరామచంద్రుని వేదమంత్రాలతో ప్రవేశపెట్టాలి. అంటే ఎన్నో ఎన్నో ఘట్టాలు చేయాలి. ఓ శ్రీరామచంద్రుడు ఎక్కడో ఉంటాడు, భద్రాచలంలో ఉన్నాడు, అయోధ్యలో ఉంటాడు, భద్రాచలంలో నివాసమై ఉంటాడు ఆ స్వామి. కాబట్టి ఆ విగ్రహాల్లో ఉన్నటువంటి ఇప్పటి వరకు చైతన్యం లేని విగ్రహాలు మాత్రమే, ఆ విగ్రహాల్లో శ్రీరామ చైతన్యం రావాలి అని చెప్పేసేసి ఎక్కడ ఉన్నా మా గ్రామానికి రావయ్యా, మా విగ్రహాల్లో కొలువుండవయ్యా శ్రీరామచంద్ర అంటూ చక్కగా విగ్రహాలకు రక్షాబంధన చేస్తూ ఉన్నారన్నమాట. రక్షాబంధన ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. కోదండరామస్వామి దేవత జీరము సర్వదేవతా ప్రతిష్ఠిత సర్వేభ్యో దేవీ దేవతా.
బోలో రామచంద్ర ప్రభు జై శ్రీరామ్.
పాపాలను కూడా మన అస్తకం పట్టుకుని ఉంటాయి. యద్వగస్తగతం దేహే తిష్టది, మనం మన దేహంలో తిష్ట వేసుకుని కూర్చుంటాయి. ప్రాశనం పంచగవ్యస్య, ఎవరైతే ఈ యొక్క పంచగవ్య మంత్రాలతో ఆ యొక్క పూజ చేసి ఎవరైతే తీర్థాన్ని స్వీకరిస్తారో ప్రాశనం పంచగవ్యస్య దహతు అగ్నిర్వేంద్రం అనగా అగ్నిహోత్రంలో ఒక దూది వేస్తే మన కనుశైలంలో ఎలా భస్మం అయిపోతుందో మన యొక్క పాపాలన్నీ కూడా అలా నివృత్తి చెంది అప్పుడు ఈ యొక్క ప్రతిష్టలో మనం ప్రతిష్టలో పూజా కార్యక్రమానికి అధికారం అప్పుడు వస్తాం. అంతవరకు కూడా దీక్షాదానం రావట్లేదు. ఇంతవరకు కూడా విఘ్నేశ్వర పూజ చేసుకున్నాం, పుణ్యాహవాదనం చేసుకున్నాం, తలస్నానం చేసి వచ్చాం.
శాంతిరంతరిక్షగో శాంతి ప్రదేశాంతిరాభశాంతిరోషాదయశాంతి శాంతి శాంతిరేవ శాంతి.
అస్య యజమానసహ కుటుంబస్య పంచగవ్యాధిష్టాన ప్రాసనపూర్వక శుద్ధిరస్తు.
వందనాన్మంగళావాప్తిరర్చనారచ్యుతంబరం
రుద్రదారవం
శ్రీవిష్ణుకీర్తిదం వందే విప్రశ్రీపాదవంకజం.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ.
జగత్పితారకుష్ఠాయ గోవిందాయ నమో నమః. నివాంతరకుటాని చ
పాదతాళ ప్రదర్శన ప్రదక్షిణ ప్రదే పదే.
ప్రదక్షిణజ్ఞేసౌ వ్రతేన దీక్షా దీక్షయా ప్నోత్యాప్నోతి దీక్షయా దీక్షయా ప్నోత్యాప్నోతి.
చాలా బిజీగా ఉంటూ ఉంటారు. అయినా సరే మనం ముందు చెప్పడం చేత మన కోసం సోమవారికి కార్యక్రమాన్ని చేయడం కోసం వచ్చారు. ఆయన కూడా కరతలం ద్వారా.